జర్నలిస్టులపై గురుతర బాధ్యత ఉందని, అది విస్మరించుకుంటే సమాజానికి మేలు చేకూరుతుందని A P media academy secretary M Maniram పేర్కొన్నారు. పెన్ జర్నలిస్టుల సంఘం విశాఖపట్నం జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో విశాఖపట్నం అల్లూరి సీతారామరాజు విజ్ఞాన్ భవన్లో ఆదివారం ఉగాది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. National Union of Journalist India organising secretary Naganaboina Nageswararao అధ్యక్షతన జరిగిన ఉగాది ఉత్సవాలు వేడుకల్లో మీడియా అకాడమీ కార్యదర్శి మణిరామ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మీడియా రంగంలో విశేష సేవలు అందించిన పలువురు పాత్రికేయులను వారి చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మీడియాది కీలక పాత్ర అన్నారు. ప్రజలకు, ప్రభుత్వాలకు పాత్రికేయులు వారధిగా నిలిచి జనహితంకై నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. జర్నలిస్టుల సంఘాలు పాత్రికేయులు సేవలను గుర్తించి ఉగాది పురస్కారాలు ప్రదానం చేసి గౌరవించడం సంతోషదాయకమన్నారు. పెన్ రాష్ట్ర సంఘ అధ్యక్షులు బడే ప్రభాకర్ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమం ధ్యేయంగా print and electronic news journalist association of Andhra Pradesh సంఘం విశేష కృషి చేస్తుందన్నారు. జర్నలిస్టులకు ఎల్లవేళలా అన్ని విధాలుగా అండగా నిలుస్తుందన్నారు. పెన్ విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు ఓమి కృష్ణ, ప్రధాన కార్యదర్శి ఎం లోకేష్ కుమార్, కోశాధికారి Gunderaju, PEN welfare committee chairman M V G S Tilak ఈ వేడుకల్లో కీలక బాధ్యతలు నిర్వహించారు. ఉగాది సంబరాల్లో పలువురు సీనియర్ జర్నలిస్టులను, వివిధ రంగాల్లో నిష్ణాతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎన్యూజే ఐకాన్ కార్యవర్గ సభ్యులు డాక్టర్ కేవీవి సత్యనారాయణ, శ్రీకాకుళం పాత్రికేయులు J A C chairman S Joginaidu, Vizianagaram Sakshi correspondent Yugandhar, Visakhapatnam Sakshi senior reporter R Ramachandrarao, doctor S Kiran Kumar, Baddam Sumalatha, Matta Prabhas Kumar, Achamalla Eswar Reddy తదితరులను ప్రసంగించారు. The New Indian Express bureau chief G Janardhan Rao, senior పాత్రికేయులు బిఎస్ చంద్రశేఖర్, పిఏఆర్ పాత్రుడు బంగారు అశోక్ కుమార్, మనభూమి సత్యనారాయణ, చంద్రమోహన్ తదితరులను సత్కరించారు. సమాజ సేవకులు సతివాడ శ్రీకాంత్, అక్కిరెడ్డి వరలక్ష్మి తదితరులను ఉగాది పురస్కారాలతో గౌరవించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాత్రికేయులు హాజరయ్యారు.
రాజు రాజు ఆ రేపు ముడేసి.
ధన్యవాదాలు. తరువాత మరో సీనియర్ జర్నలిస్ట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సుదీర్ఘకాలం పాటు విశాఖపట్నంలో పనిచేయడం మీద ఆహ్వానిస్తున్నాం. ఈరోజు మన యొక్క ముఖ్య అతిథి ఇక్కడే మనకి డిపిఆర్ఓగా అదేవిధంగా డైరెక్టర్గా చేసి ప్రస్తుతం విజయవాడ బదిలీ అయ్యారు. మణిరామ్ గారు రావడం అనేది చాలా సంతోషం. కార్యక్రమానికి ముందే వచ్చి తర్వాత సభా కార్యక్రమం మొదలు కాదనే ఉద్దేశంతో ఆయన బయటకు వెళ్ళారు. మీరు తమ రా వచ్చినందుకు చాలా సంతోషం. సార్కి ఒక బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మీడియాను కూడా గౌరవించేటువంటి ప్రభుత్వం ఉంది. ఈ సమయంలో మనకు రకరకాల అపోహలు ఉంటాయి. మీడియా కూడా వర్గాలుగా విడిపోయినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అట్లాంటివి మనం కూడా వాస్తవ పరిస్థితులు ఎవరైనా చెప్తున్నారు అని అనుకుంటే నిజంగా గ్రౌండ్లో రియాలిటీ ఉందా, లేదంటే మనం బూస్టప్ ఇస్తున్నాము. బూస్టప్ ఇస్తున్నామంటే జీరోని టెన్గా బూస్టప్ ఇస్తున్నామా, జీరో టెన్ని టెన్గా బూస్టప్ ఇస్తున్నామా అనేటువంటిది మనం కూడా ఒక నియంత్రణ రేఖకు గీసుకొని ఆ దాని పరిధిలోని వార్తా కథనాలు ఇచ్చినట్టయితే ఈ రాష్ట్రానికి ఎంతగానో ఉపయోగపడతాం. ముఖ్యంగా ప్రభుత్వానికి ఉపయోగం కాదు, ఈ రాష్ట్రానికి భవిష్యత్తుకు ఉపయోగపడాలి, పేద ప్రజలకి అండగా ఉండాలి. తద్వారా మనల్ని మనం సంస్కరించుకోవాలి, మనల్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, గౌరవించుకోవాలి. పెన్ ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం అదే, మనల్ని మనల్ని గౌరవించుకునేటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తుంది. ఎందుకంటే అందరూ మనల్ని వదిలేశారు. గతంలో చాలా రకాలుగా చాలా చాలా సాహితీవేత్తలు కానీ లేకపోతే సాంస్కృతిక కళా సంస్థలు కానీ జర్నలిస్టులు కూడా గౌరవించుకునేటువంటి సాంప్రదాయం ఉండేది. కానీ ఈ రోజున అట్లాంటి సాంప్రదాయం ఎందుకో పక్కదోవ పట్టేసింది. రాజకీయాల వారీగా కళ అన్ని రకాల వర్గాల వారీగా విడిపోయినటువంటి నేపథ్యంలో పెన్ ప్రతి సంవత్సరం కూడాను ఇట్లాంటి ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగిస్తుండడం నిజంగా అభినందనీయం. ఇటువంటి సాంస్కృతిక సాంప్రదాయాన్ని రాష్ట్రం నలుమూలలో ఉన్నటువంటి మిగతా సంస్థలు కూడా, మిగతా జర్నలిస్ట్ యూనియన్లు కూడా పాటించాలి అని, మార్గదర్శకంగా తీసుకోవాలని, స్ఫూర్తిగా తీసుకోవాలని, అక్కడ ఉన్నటువంటి ఉత్సాహవంతులైనటువంటి వాళ్ళని ప్రోత్సహించాలని. ఇంకొకటి ముఖ్యంగా మీకు చెప్తాను, లేట్ అవుతుందని అనకండి. న్యూ జనరేషన్ అయితే జర్నలిజంలోకి రావట్లేదు. Because of ఇక్కడ ఆదాయ వనరులు అంతగా లేవనో, లేకపోతే గౌరవం అంతగా లేదనో రావట్లేదు. అందువలన న్యూ జనరేషన్ని కూడా ఎంకరేజ్ చేసే విధంగా మన యూనియన్స్ అన్నీ కూడాను కృషి చేయాలని చెప్పి వాళ్ళకి మార్గదర్శకంగా ఉండేందుకు ఒక చక్కటి రూపకల్పన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను గత ఒక ఐదారు సంవత్సరాలుగా కొత్త జనరేషన్ మీడియాలోకి వస్తుందేమో అని చూస్తున్నాను. ఇరవై ముప్పై సంవత్సరాల వాళ్ళు ఎవరు కనిపించట్లే, అందరూ నలభై ఐదు యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు. లేకపోతే ఈ సంస్థ నుంచి ఆ సంస్థకి వెళ్తున్నారు, ఆ సంస్థ నుంచి ఈ సంస్థకి వెళ్తున్నారు, లేదంటే సొంతంగా సంస్థ పెట్టుకుంటున్నారు.
విజన్ని క్రియేట్ చేసి అట్లాగే ప్రాబ్లమ్స్కి, పర్సన్స్కి అండ్ గవర్నెన్స్కి అబ్రిడ్జ్ చేస్తున్నది జర్నలిజం. నిజాన్ని చాలా ధైర్యంగా చెప్పగలగాలి అంటే అదొక పెద్ద ఛాలెంజ్. ఒక మెసేజ్ సొసైటీలో రావాలి అన్నా, ఒక మార్పు రావాలి అన్నా జర్నలిజం చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయం అండి. నాకు చాలా ఇంట్రెస్ట్ ఆస్పెక్ట్ ఇది. నైంటీ ఎయిట్లో నేను నెల్లూరులో వర్క్ చేశాను. అప్పుడు సిటీ కేబుల్ ఉంటుండేది. దానికి news ఆర్గనైజేషన్కి అంతా ఫస్ట్ ఎగ్జిక్యూటివ్గా స్టార్ట్ చేశాను. చాలా ఇంట్రెస్ట్ టాపిక్ అది. చాలా బాగుంటుంది. దాంట్లో వర్క్ చేస్తున్నప్పుడు చాలా మంచి ఒకలాంటి ఒక మోటివ్ ఉంటుంది, ఒక స్పిరిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మన సార్ చెప్పినట్టు యూత్ కూడా రావాలి ఈ ప్రొఫెషన్లోకి. మీ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ thanks అండి.
షడ్రుచుల కలయిక ఉగాది. మరి ఉగాది గురించి చెప్పాలంటే మనందరికీ కూడా తెలిసిందే. మన జీవితంలో మనం అనుభవించే తీపి, చేదు, పులుపు, కారం, వగరు ఇలాంటివన్నీ ఎలాగైతే ఈ పచ్చట్లో మనకు కలగలిసి ఉంటాయో, అదేవిధంగా మన జీవితంలో కూడా మంచి చెడులు, బాధలు, సంతోషము, కుటుంబ పరంగా మనకు వచ్చే ఎన్నో చిన్న చిన్న సమస్యలు కానీ, లేకపోతే ఆనందకరమైన విశేషాలు కానీ, ఇవన్నీ కూడా మన జీవితంలో కూడా షడ్రుచుల్లాగా కలగలిసి ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా మనం సమాన భావంతో స్వీకరించి ఎటువంటి ఒడిదుడుకులకు లోను కాకుండా అందరం ముందుకు సాగాలనేటటువంటి ఒక సూచన ఈ ఉగాది మనకందరికీ కూడా అందిస్తుంది. మరి ఈ సూచనని గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ దానికి కూడా మనం ఇదైపోకుండా ధైర్యంతో, మనోధైర్యంతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరాన్ని మనందరం కూడా గుర్తెరగాలి.
జర్నలిస్టుల యొక్క సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి పెన్ నేషనల్ యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్కి అనుబంధంగా ఉంది. National Union of Journalist India Delhi కేంద్రంగా గడిచిన యాభై నాలుగు సంవత్సరాలుగా సేవలు అందిస్తుంది. దీనికి జర్నలిజం కాలేజీ కూడా ఉంది, College of Journalism N U J New Delhi. ఎన్యూజేకి రెండుసార్లు ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి నేను ప్రస్తుతం ఆర్గనైజ్ సెక్రటరీగా ఉంటూ దేశంలో వివిధ ప్రాంతాల్లో పర్యటన చేస్తూ ఉన్నాను. ఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి కాలేజీకి నేను వైస్ చైర్మన్గా కూడా ఉన్నాను. ఇది యూనియన్ కల్పించినటువంటి అద్భుత అవకాశం. మిత్రులారా, అటువంటి పెద్ద యూనియన్కి ఎఫిలియేషన్గా ఉన్నటువంటి ఈ పెన్ గడిచిన దశాబ్ద కాలంగా రాష్ట్రంలో జర్నలిస్టుల యొక్క సంక్షేమంతో పాటు ఎక్కడైనా దాడులు జరిగినా జర్నలిస్టుల మీద వాటిని ఖండిస్తూ వారికి శిక్ష పడే విధంగా చూస్తూ ఎక్రిడేషన్ విషయంలో ఒక పారదర్శకతను తీసుకురావడంలో ముఖ్యమైన భూమిక పోషించారు గౌరవనీయులు ప్రభాకర్ గారు. మరి ఇటువంటి నేపథ్యంలో విశాఖపట్నం యూనిట్ సమర్థవంతంగా పనిచేస్తూ మరి ఈరోజు సంబరాలు నిర్వహిస్తూ వివిధ ప్రాంతాల నుంచి పాత్రికేయులతో పాటు సమాజంలో వివిధ కార్యక్రమాల ద్వారా సేవలు అందిస్తున్నటువంటి కొంతమంది ప్రముఖులు కూడా ఈ వేదిక మీద సత్కారం చేసుకున్నటువంటి మహాభాగ్యం మాకు కలిగింది.
ఇప్పుడు ఒక మహిళ బయటకు వెళ్తుందంటే ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. కానీ ఏ సమస్య ఉన్నా కానీ ఏమున్నా కానీ వచ్చి సార్కి చెప్పగానే ఎమ్మటనే ఏదన్నా కానీ ఆయనకి ఎలాంటి సమస్య అయినా కానీ ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు అంటూ కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ కూడా మాకు చాలా ప్రోత్సాహం చేశారు. అలాగే చెప్పాలంటే నేను ఇక్కడ సుమారు సారు నాకు పరిచయం అయ్యి సుమారు సిక్స్ ఇయర్స్, ఈ ఇయర్కి వస్తే ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అనమాట మా జర్నీ. ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా కానీ చాలా ధైర్యంగా ఆడవాళ్ళు ముందడుగు వేయాలి, అన్నందులో ముందు ఉండాలి అంటూ కూడా చాలా ప్రోత్సహిస్తూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ఒక్కటే కాదండి, సారు అన్ని విషయాల్లో కూడా లేడీస్ని చాలా ప్రోత్సహిస్తూ ఉంటారు. మాకు అసలుకి విజయవాడనే కాదు ఏపీలో కానీ చాలామంది లేడీస్ కూడా ముందంజలో వస్తున్నారు కూడా. అలాగే కూడా సారు కూడా అసలు ఢిల్లీ లెవెల్లో కూడా వెళ్ళి అంతగా చేస్తూ లేడీస్ని ముందంజలో ఉంచుతూ ప్రోత్సహిస్తూ కూడా వాళ్ళకి ముందుగా అడుగు పెట్టాలి, వాళ్ళకి ముందంజ వేస్తూ వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళకి ప్రోత్సహించాలంటూ కూడా చేశారు.